ఉంది. ఆ దామాషా ప్రకారం ఖర్చు పెట్టాలి తప్ప కార్పొరేటర్కి ఇన్ని అని చెప్పి పంచుకొని ఖర్చు పెడితే దానివల్ల లాభం అయితే ప్రయోజనం అయితే ఉండదు. దయచేసి ఈ మాట అంటున్నాను, బాధపడకండి. మీరు ఇచ్చింటారు హామీలు, ఎలక్షన్లో తిరిగినప్పుడు అందరం హామీలు ఇస్తాం, ఇది కావాలంటే తప్పకుండా చేస్తా పో, నాకైతే ఓటే అంటాం అందరం. తర్వాత అప్పుడప్పుడు కాకపోతే బాధపడతాం, తప్పేం లేదు. కానీ దయచేసి సంస్కారవంతంగా బ్రహ్మాండంగా అధికారులు కూడా డిమారలైజ్ కాకుండా, వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతినకుండా మర్యాదగా సమయస్ఫూర్తితో పనులు సాధించుకోవాలి. ముఖ్యంగా సీనియర్ కార్పొరేటర్లు చాలామంది ఉన్నారు, మా యాదాన్ ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు సీనియర్ కార్పొరేటర్లు, మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. వారందరితో కూడా నా విజ్ఞప్తి ఏమంటే, నేను మేయర్ గారితో మంత్రి గారితో కూడా విజ్ఞప్తి ఏమంటే, అవసరమైతే ఆస్కీకి ఆస్కీతో ఇంకా నవీనంగా ఇంకా నూతనంగా వినూత్నంగా ఏం కార్యక్రమాలు చేయొచ్చు. ప్రతి శనివారం రీథింక్ డే అని పెట్టుకున్నాం. అంటే మన ఇళ్ళల్లో ఇప్పుడు మనం ఎండాకాలం, మనం వానాకాలం వచ్చిందంటే నాలాలన్నీ సాఫ్ చేస్తాం, పూడిక తీసే కార్యక్రమం చేస్తాం. ఏమేమి దొరుకుతున్నాయి నాలాలల్లో? సోఫాలు, దిండ్లు, మెత్తలు, పరుపులు, కుర్చీలు, ఏది పడుతుంది బాటిల్ అయితే దిక్కేలేదు, అన్నిగానం దొరుకుతాయి. సూపర్ మార్కెట్లో దొరకని వస్తువులు కూడా నాలాలో దొరుకుతాయి మనకు. ఎందుకు? ప్రజలకు ఆ సోయి లేకుండా పోయింది. నా ఇల్లు నేను సాఫ్ చేసుకుంటా, బయట సంగతి నాకు తెలియదు, అది మున్సిపాలిటీ అని బాధ నాకేంది అనే అనే ఒక భావన ఎక్కువైంది. దయచేసి కమ్యూనిటీ పార్టిసిపేషన్ లేకపోతే, మీ మీ వార్డుల్లో ప్రజలు పార్టిసిపేట్ చేయకపోతే మీ ఒక్కరితోనేం కాదు. మీకు మొత్తం తిప్పి తిప్పి కొడితే సాఫ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు శానిటేషన్ సిబ్బంది? పద్నాలుగు వందల మంది. మొత్తం జనాభా ఎంత పట్టణంది? నాలుగున్నర లక్షల జనాభా ఉన్న karimnagarలో సాఫ్ చేసేది పద్నాలుగు వందల మంది. ఎన్ని ఇండ్లు ఉంటాయి? ఎనభై రెండు వేల ఇండ్లు, సాఫ్ చేసేటోళ్ళు పద్నాలుగు వందలు, ఆటోలు నూట డెబ్బై. నిజంగా ప్రజలు మనతో కలిసి పనిచేయకపోతే పట్టణం సాఫ్ ఉంటుందా? అవకాశం ఉందా? నాకు చిన్న అనుభవం నేను మీకు చెప్తాను. నేను ఇట్లే ఒకసారి ఏదో బిజినెస్ ప్రమోషన్ మీద